ఓకే,
ఏ క్వార్టర్ ఉంది సార్, ఒకే క్వార్టర్ కండమ్ అయిపోయింది సార్. ఒక ఐదు నెలలు.
ఇవన్నీ కొత్తగా ఉంటాయి. ఒక
నైంటీ సిక్స్
ఇవా? ఇవి నైన్టీ సిక్స్, ఇవి థర్టీ ఎయిట్ కాబట్టి ఇటు సైడ్ ఎవరు రారు కదా ఈ రోడ్లో.
ఇదే సార్.
ఏమన్నా ఇదే ఫేసింగ్.
ఇక్కడ
ఇప్పుడు దీంట్లో ఉన్నది ఇది ఇది ఒక క్వార్టర్,
ఇది నాలుగు సార్.
ఇదేనప్ప నడిచేది.
నాకు సార్
ఒకటి రెండు మూడు నాలుగు లీకేజ్లు ఉన్నాయి పైన.
మొత్తం ఉన్నాయి సార్ క్లాస్.
మరి ఎట్లా చేస్తారు మరి? వాళ్ళకి హెచ్ఆర్ కట్ అవుతుంది కదా.
ఎవరు ఉండరు సార్ వచ్చారు.
ఆ?
మనం కంప్యూటర్ వాడుతున్నాం సార్.
ఓకే ఓకే.
మా రికార్డ్స్ ఆపరేటర్, కంప్యూటర్ ఆపరేటర్.
ఈ రూము ఈ రూము
ఈ ఈ రూమ్లో మనం ఎస్ఐ ఇచ్చాము.
మహిళా పోలీసా? ఇది ఈ పాప సెంచరీ కదా ఇది. ఇది ఒక సెంచరీ. బాగుంది మంచిగా. ఇట్లా ఇలా ఉంటే ఎంత బాగుంది, మంచి చెత్త ఉంది తీసేసి మీరు నీట్గా చేస్తే. గిద్దలూరు పోలీస్ స్టేషన్ కి ఈరోజు రెగ్యులర్ విజిట్ లో భాగంగా రావడం జరిగింది. సో మెయిన్ ముఖ్యంగా గిద్దలూరు టౌన్ లో కొంచెం ట్రాఫిక్ ఇష్యూస్ ఉండేటువంటి ముందు దాదాపు కొత్తగా ఒక ఎస్ఐని ఎక్స్ట్రాగా ఇవ్వడం ఇక్కడ. అలాగే మార్నింగ్ ఎవ్రీబడి. గిద్దలూరు పోలీస్ స్టేషన్కి ఈరోజు రెగ్యులర్ విజిట్లో భాగంగా రావడం జరిగింది. సో మెయిన్ ముఖ్యంగా గిద్దలూరు టౌన్లో కొంచెం ట్రాఫిక్ ఇష్యూస్ ఉండేటివి ఇంతకుముందు. దాదాపు కొత్తగా ఒక ఎస్ఐని ఎక్స్ట్రాగా ఇవ్వడం ఇక్కడ. అలాగే కొంత ట్రాఫిక్కి ఒక నలుగురు హోమ్ గార్డ్స్ని ఇవ్వడం. సో కొంత ఇష్యూస్ తగ్గాయి. ఇంకా ఏమైనా ఉంటే రివ్యూ చేస్తాం లోకల్తో, ఆ ట్రాఫిక్ని వెరిఫై చేసి ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా కొంత స్టాఫ్ ఇవ్వడం జరుగుతుంది. సో ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేస్తాం. అలాగే కొంత క్రైమ్ అది జరుగుతుంది కాలనీస్లో. ముఖ్యంగా దానికి ఏం చేస్తామంటే సీసీ కెమెరాస్ అనేసి చాలా ఇంపార్టెంట్.
ఎక్కడన్నా దొంగతనాలు జరిగినా, క్రైమ్ జరిగినా, ఎవరన్నా కొత్త వాళ్ళు విలేజ్లోకి రావటం, టౌన్లోకి రావటం, ఇలాంటి క్రైమ్ చేసే వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేయడానికి మనం పబ్లిక్ పార్టిసిపేషన్లో భాగంగా సీసీ కెమెరాస్ని ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది. నేను గిద్దలూరు ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన టౌన్ ఇది, దీన్ని చక్కగా మనం ఆహ్లాదకరంగా క్రైమ్ ఫ్రీ టౌన్ లాగా దీన్ని మనం ప్లాన్ చేసుకుందాం. దానికి తోడు మనం చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేసేది, ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి పౌరులు కానివ్వండి, బిజినెస్ పీపుల్ కానివ్వండి, ప్రజాక్షేమం కోరే వ్యక్తులందరినీ కూడా you donate the cameras. Cameras మీరు ఎవరికి ఇక్కడ మీకోసం కొన్ని కెమెరాస్ ఐడెంటిఫైడ్ చేసినటువంటి ఏరియాస్లో మంచి కెమెరాస్ కానీ సీసీ కెమెరాస్ కానీ మనం పెట్టుకోగలిగితే, సో ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, పబ్లిక్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. మాకు మనమంతా కలిసి చేయగలిగితే క్రైమ్ జరగకుండా సీసీ కెమెరాస్ ఉండడం వల్ల, టెక్నాలజీ వాడడం వల్ల మనకు టైమింగ్ సేవ్ అవుతుంది. అలాగే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఒక దొంగతనాలా కాకుండా వేరే వేరే ఇష్యూస్లో యాక్సిడెంట్స్ కానివ్వండి, ఎవరు చేస్తున్నారు, ఇలాంటివన్నీ ప్రతిదీ కూడా మనకు రికార్డ్ అవుతుంటుంది. సో ఈజీగా అవుతుంది. మంచి సర్వీసెస్ కూడా మేము పబ్లిక్ ఇవ్వగలుగుతాం. ఆనరబుల్ సీఎం గారు కూడా డ్రోను, సీసీ కెమెరాస్ మీద ఎక్కువగా వాడాలని చెప్పి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కరెక్ట్గానే అది ఆ వేలో వెళ్ళగలిగితే మనం క్రైమ్ని బాగా తగ్గించుకోవచ్చు. ఈ గిద్దలూరు పట్టణంలో ఒక మంచి వాతావరణాన్ని మనం తీసుకొని రావచ్చు. క్రైమ్ ఫ్రీ టౌన్గా దీన్ని మనము చేసుకోవచ్చు. ట్రాఫిక్ ఈ రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. Will concentrate it. I request all the people donate generously the C C cameras for your safety and your time safety. Thank you. ఇంకా ఇంకేమన్నా మీ సైడ్ నుంచి?
ఇప్పుడు పోలీస్ క్వార్టర్స్ సందర్శించారు కదా సార్, పాతయి, వాటి గురించి ఏమన్నా మీరు డిసిషన్ తీసుకుంటారు?
యా అది యా యా అంటే పోలీస్ క్వార్టర్స్ బాగా డ్యామేజ్ కండిషన్లో ఉన్నాయి. అవి ఇంకా అవి నివాస అది లివింగ్ కండిషన్స్ పనికిరానటువంటి స్టేజ్లో ఉన్నాయి కాబట్టి వాటిని ఇంకా కొత్తగా ఇప్పట్లో ప్రపోజల్ ఏం లేదు. బట్ వాటిని డెమాలిష్ చేసి టెంపరీగా హోమ్ గార్డ్స్ వాళ్ళు ఉంటున్నారు. కొన్ని రోజుల తర్వాత ఈ మరీ కండిషన్ డ్యామేజ్ అయితే వాటిని తీసేయాల్సిన పరిస్థితి ఉంటుంది. బట్ ప్రజెంట్ అయితే మనం ఇమ్మీడియట్లీ చేసేది ఏం లేదు. దాంట్లో రిపేర్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. Better to remove them.
ఇంకొకటి సార్, కాన్ చేశారు అన్నటువంటి ఇది మీలో ఉంది సార్ కొంచెం.
ఉద్యోగం ఇప్పుడు మా ఉద్యోగం అనేది ఎక్కడైనా చేయాలి. నేను ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నాను, ఈ జిల్లాలోనే కదా. మీ జిల్లా వాసులు ఎక్కడైనా వేస్తారు మనం. అందుకని ఉండూరులోనే ఉన్న ఊర్లోనే ఉద్యోగం అంటే కుదరదు కదా.
అంటే
ఇక్కడ ఇరవై మందికే ముప్పై మందికి ఇవ్వగలుగుతాను. ఒక వంద మంది ఉంటే నేను ఎక్కడ ఇవ్వగలుగుతాను? ఎవరైనా ఇవ్వలేరు కదా. వేరే ఊర్లలో కూడా చేయాలి కదా. ఒక గిద్దలూరే కాదు కదా, అన్ని ఊర్లలో చేస్తే వాళ్ళు కూడా కా- సామర్థ్యం పెరుగుతుంది, ప్రజలతో సంబంధాలు పెరుగుతాయి. వాళ్ళకు కూడా ఇప్పుడు ఒంగోలు లాంటి ప్రదేశాల్లో అయితే మంచి పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఎక్సలెంట్గా వాడుకోవాలి అవకాశాలని. దూరం అనేది ఏమి ఉండదు ఉద్యోగంలో, ఆ దూరం దగ్గరనేం లేదు. ఇప్పుడు మీది ఏ ఊరు? మీది?
మాది గిద్దలూరు సార్.
మీరు గిద్దలూరు. మీకు మీ బ్యూరో, మీరు ఏదన్నా కంపెనీ పనిచేస్తారు, మిమ్మల్ని ఒంగోలు వేస్తే వెళ్తారు లేదా? ఆబ్వియస్లీ వెళ్ళాల్సిందే. ఉద్యోగం మనం మనం ఉద్యోగం చేస్తున్నాం.
తప్పదు తప్పదు సార్.
అందుకని ఈ ఊరు ఎవరు ఏం లేదు. ఉద్యోగం కావాలనుకున్నప్పుడు ఎన్ని చేయాల్సిందే, ఎక్కడ వేసినా ఉమ్, చట్టానికి లోబడి చేయాల్సిందే. ఇక దాంట్లో ఏం లేదు. ఇప్పుడు ఈ టీవీలు ఉన్నారు, ఇప్పుడు ఈ సిటీ కేబుల్ ఉంది, ప్రైమ్ ఉంది, జీ ఉంది, ఎన్టీవీ ఉంది. ఇప్పుడు ఎన్టీవీ ఆయన తీసుకెళ్ళి మీరు ఇన్ఛార్జ్ అట్ట ఆ, విజయవాడ అంటే వెళ్ళాల్సిందే కదా. లేదా మా గిద్దలూరులో చేస్తానంటారా ఆయన? సో అలా ఏం లేదు, లాంగ్ అనేది ఏం లేదు. You take it is a positive. Next మీ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. ఒంగోలు లాంటి ప్లేసెస్లో చేయడం వల్ల మీకు ఎన్ని ఆపర్చునిటీస్, అవకాశాలు ఉన్నాయో తెలుస్తుంటాయి. మీ పిల్లలకి భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. గిద్దలూరు కన్నా ఇంకా బెటర్ ప్లేస్కి వెళ్తే ఓకే. ఇంకా thank you.
Okay okay, thank you sir.
School ఏదన్నారు? School ఇటు సైడా?